హలో హాయ్ అండి, welcome back to my channel. పూర్ణము నూనెలో వేయగానే పిండి అనేది బయటకు వస్తుంది కదా, అలా రాకుండా నేను ప్రాసెస్ ఎలా చేయాలో చెప్తాను. ముందుగా రెండు గంటల వరకు నేను పప్పు నానబెట్టుకొని బాగా ఉడకపెట్టుకున్నాను. ఇలా మెత్తగా అయింది. వాటర్ మొత్తం ఉప్పేసి పప్పు రుబ్బుతో మెత్తగా రుబ్బుకున్నాను. తర్వాత ఒక కప్పు వరకు బెల్లం వేసుకున్నాను. కొంచెం నెయ్యి, ఇలాచీ పౌడర్, సాల్ట్ యాడ్ చేసి ఆ బెల్లం కరిగిపోద్దండి. ఆ వేడికి అనేది కరిగిపోయి దగ్గర పడేంత వరకు స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకొని తిప్పుకోవాలి. ఈ విధంగా ఉండొచ్చింది. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. బియ్యం మినప్పప్పు రాత్రి నానబెట్టుకుని మిక్సీ పట్టుకున్నాను. దాంట్లో చక్కెర కూడా యాడ్ చేయాలి. పై లేయర్ అనేది స్వీట్నెస్ కూడా ఉండాలి కదండి. ఈ విధంగా చేయి పెడితే మందంగా అనేది ఉండాలి. పిండి చల్లారిపోయింది. ఉండలు చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టుకుందాము. ఉండలు చేసుకున్నాను. పిండి రెడీ అయిపోయింది. పక్కన పెట్టుకొని ఆయిల్ హీట్ అయిపోయింది. స్పూన్తో ఒక పిండి ముద్ద అనేది వేసుకొని దొర్లించుకొని స్పూన్తో ఈ విధంగా చక్కగా వేసుకుంటే పిండి అనేది బయటికి రాకుండా ఉంటుంది. పూర్ణాలు రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.